Hi friends, welcome back to our channel Jagadguru Srikrishna. ఈ ఐదు గుణాలు ఉన్న మగవాళ్ళు తన భార్యని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. స్త్రీలు ఎప్పుడూ కూడా మగవాడి మీద ఆధారపడి బ్రతకూడదు. మీ మీదే మగవాడు ఆధారపడేలా మనం జీవించగలగాలి. అప్పుడే మీకు ఆత్మగౌరవం అనేది పెంపొందుతుంది. ఈ ప్రపంచంలో ఏ ఒక్కరూ మిమ్మల్ని వేలెత్తి చూపే ప్రయత్నం అనేది ఎప్పటికీ చెయ్యరు. ఎవరిపై ఆధారపడి మనం బ్రతకాల్సిన అవసరము, అనవసరమైన మాటలు పడాల్సిన అవసరము ఉండదు. లేదంటే అందరూ అనే మాటల వల్ల జీవితంలో ఆత్మగౌరవం కోల్పోయి తనకంటూ ఒక జీవితం ఉంది అనే సంగతే మనం మర్చిపోతాం. ఆ కోల్పోయే పరిస్థితి కూడా మనకు తప్పకుండా రావచ్చు. స్త్రీలు ఎప్పుడూ కూడా తను స్వతంత్రాలుగా బ్రతకగలగడం నేర్చుకోవాలి. ఏ పరిస్థితుల్లోనూ తనకంటూ ఏ దిక్కు లేరు అనే స్థితి అనేది రాకూడదు. తనకెప్పుడూ కూడా స్వతంత్రాలుగా బ్రతికే ధైర్యం రావాలి. తను ధైర్యంగా నిలబడగలగాలి. ఒక స్త్రీ గౌరవం పెరగాలి అంటే తను సంపాదించాలి, తను ఇంటిని చక్కబెట్టాలి, ఇక తనే ఇంటి మొదటి ఆసరాగా నిలబడాలి. ఆ విధంగా ఉండగలిగితేనే స్త్రీ ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా గౌరవం పొందుతుంది. లేదంటే అందరి దృష్టిలో చులకనైపోతారు, అసులుగా మాట్లాడతారు, ఏ విషయంలోనూ మిమ్మల్ని మాట్లాడనివ్వరు. ప్రతి పరిస్థితికి కూడా మీరే కారణంగా చూపుతారు. అలా చూపిస్తూ నిందలు వేస్తూ, అందుకే అత్త అరిచినా, భర్త బాధపడ్డా, ఎవరి నోళ్ళు ఎలా నానినా సరే ఈ ఒక్క హక్కునైనా సరే మనం పొందగలిగితే గౌరవం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం జీవితానికి సరిపడా పెంపొందుతాయి. కాబట్టి మీరు అలానే చేయాలి. అర్థమైందనుకుంటా. ఒక మంచి భర్త తన భార్యతో ఇలానే నడుచుకుంటాడు. వారికి ఈ ఐదు లక్షణాలు కూడా తప్పకుండా ఉంటాయి. మొదటిది, తను తన భార్యతో ఎంత కోపం వచ్చినా కూడా తనపై అరిచి మాట్లాడడు. రెండవది, తన భార్య గురించి ఇతరుల వద్ద ఎప్పుడూ చెడుగా మాట్లాడడు.
మూడవది, తన భార్యతో పంచుకోవాల్సిన ప్రేమ, ఆప్యాయతలు, అలాగే శరీరాన్ని వేరొక స్త్రీతో పంచుకోడు, కనీసం ఊహించుకోడు కూడా. ఇక ఇలా పంచుకుంటే గనక అది వ్యభిచారమే అవుతుంది, కాదంటారా? నాలుగవది, ఇతర స్త్రీతో తన భార్యను ఎప్పుడూ పోల్చడు. ఒకవేళ ఆ పరాయి స్త్రీయే వారికి సరైనది అయితే భగవంతుడు వారినే మీకు భార్యగా చేసి ఉంటాడు కదా, అలా రాసిపెట్టేవాడు. విధి ఎప్పుడూ కూడా మనకు సరైన జతనే తోడుగా ఇస్తుంది. ఇక మీరిద్దరూ ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ జీవితంలోని సమస్యలన్నింటినీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతేకాని మీ జీవితాలకి ఒకరికి ఒకరు మీరే సమస్యగా మారకూడదు, గుర్తుంచుకోండి. ఇక ఐదవది, మంచి భర్తలు ఎప్పుడూ కూడా తమ భార్యలతో ఏదో సాధుగుణంతో మృదువుగా మసులుకుంటారు. ఎప్పుడూ వారు నొచ్చుకునేలా మాట్లాడరు. ఎందుకంటే ఆమె తన కోసం తన తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని, అసలు తన జీవితాన్నే వదిలి మీ దగ్గరికి వచ్చేస్తుంది. అలా వచ్చినందుకు తనకు సేవలు చేస్తుంది అనే విజ్ఞతతో ఉంటారు కాబట్టి అర్థమైందనుకుంటా. మీ భార్య మీ మీద పంతాన్ని, అధికారాన్ని చూపదు, కాస్త ప్రేమను చూపుతుంది. మీరు కూడా తిరిగి మీ భార్యపై కాస్త అనురాగాన్ని, ఆప్యాయతను చూపండి. అలా అడగకుండానే మీరు వారిపై ప్రేమని, అనురాగాన్ని చూపడం వల్ల మీ దారిలోకి వచ్చి మీరు కోరుకుందల్లా చేస్తుంది. గుర్తుంచుకోండి, ఒక స్త్రీ తన పుట్టింట్లో ఇరవై ఏళ్ళు మాత్రమే గడుపుతుంది. కానీ అత్తింట్లో మిగతా పూర్తి జీవితాన్ని గడపాలి. అలాంటి ఇల్లు ఆమెకు ఆలయం కాకపోయినా పర్వాలేదు, కానీ కారాగారం మాత్రం కాకూడదు. కాదంటారా? ఒకరు మిమ్మల్ని మోసం చేశారు అంటే వారు మీపై గెలిచారు అని కాదు. ఎందుకంటే తర్వాత వారు మీ దగ్గరికి ఎప్పటికీ రాలేరు అని అర్థం. ఆపదలో మళ్ళీ మళ్ళీ మీ సహాయాన్ని ఎప్పటికీ పొందలేరు. ఆ వ్యక్తి మిమ్మల్ని కోల్పోతున్నారు, అంతేకాని మీరు వారిని కాదు. మళ్ళీ మీ దగ్గరికి రాకుండా వారంతట వారే ఒక అడ్డుకట్ట వేసుకుంటారు. ఇదే దాని అర్థం. కాబట్టి చింతించకండి. కొందరితో ఎంతో కాలం పరిచయం ఉన్నా సరే వారితో ఏమీ చెప్పుకోలేము. కానీ కొందరితో పరిచయమైన కొంతకాలానికే అన్నీ పంచుకుంటాము. అంటే మనసుకు కావలసింది మనిషి పరిచయం కాదు, మనసు పరిచయం. కాదంటారా? జీవితంలో కొన్ని మార్చుకోవాలి, కొన్ని మర్చిపోవాలి, కొన్ని వద్దనుకోవాలి, కొన్ని వదిలేయాలి. అప్పుడే మనశ్శాంతి దొరుకుతుంది. అర్థమైందనుకుంటా? ఒక మనిషికి ఇవ్వాల్సిన సమయంలో విలువ ఇవ్వకపోతే తర్వాత మీరు ఇద్దామనుకున్నా కూడా వారు తీసుకోవటానికి సిద్ధంగా ఉండరు. ఎందుకంటే ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా, అది ఎప్పుడూ అడ్డుపడుతుంది. అర్థమైందనుకుంటా? ప్రేమిస్తే ఓపిక ఉండాలి, ప్రేమిస్తే అర్థం చేసుకోవాలి, ప్రేమిస్తే ఎవరినీ కూడా మోసం చేయకూడదు, ప్రేమిస్తే జీవితాంతం వాళ్లతోనే ఉండాలి, ప్రేమిస్తే ఒకరిపై మరొకరికి నమ్మకం ఉండాలి, ప్రేమిస్తే ముఖ్యంగా వాళ్ళ కోసం ఎవరినైనా సరే ఎదిరించగలగాలి, ప్రేమిస్తే ఎవరి కోసమో ప్రేమని దూరం చేసుకోకూడదు. గుర్తుంచుకోండి, ఈ కాలంలో నవ్వుకు ఉండే విలువ బాధకు లేదు, డబ్బుకు ఉండే విలువ గుణానికి లేదు, అబద్ధానికి ఉండే విలువ నిజానికి లేదు. కాదంటారా? ఇక అందరూ కూడా నాతో పాటు ప్రేమతో ధ్యానించండి జగద్గురు శ్రీకృష్ణ. ఈ మంచి మాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని మరికొందరికి షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.